Hi friends, welcome to Anand Nature World. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తదుపరి వీడియోస్ మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వులింజ పండ్లను చూపిస్తాను. ఈ వులింజ పండ్లను వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తుంటారు. తెలుగు రాష్ట్రాలలో వీటిని ఊటిపళ్ళు అని పిలుస్తారు. தமிழில் இந்த பழத்தை వులింజ பழம் அல்லது இறும்பிலி பழம் என்று சொல்லுவாங்க. వులింజపండు లేదా ఊటిపళ్ళు యొక్క శాస్త్రీయ నామం Diospyros ferrea. ఇది ఎబినేసి కుటుంబానికి చెందినది. బ్లాక్ ఎబోనీగా పిలువబడే Diospyros ferrea నల్లజాతి కుటుంబంలోని ఒక చెట్టు. ఇది Burma, Cambodia, Indonesia, Malay ద్వీపకల్పం, Philippines, Sri Lanka, Thailand మరియు లావోస్లలో విస్తరించి ఉంది. ఈ వులింజపండు చూడటానికి ప్రారంభంలో పచ్చగాను అటు తర్వాత నారింజ రంగులోకి మారుతుంది. ఈ ఉలింజకాయ పక్వ దశకు వచ్చినప్పుడు నారింజ రంగు నుంచి ఎరుపు లేదా ముదురు ఎరుపు రంగులోకి మారుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఉలింజ చూడటానికి పొదలు పొదలుగా ఉంటాయి. వీటిలో కొన్ని చిన్న చెట్టుగా ఎదుగుతాయి. దాదాపు నాలుగు మీటర్ల నుంచి ఎనిమిది మీటర్ల వరకు పెరుగుతుంది. దీని బెరడు ముదురు బూడిద రంగులో ఉంటుంది.
ఈ పండ్లు ఎక్కడంటే అక్కడ ఉండవండి, అటవీ ప్రాంతాల్లో మాత్రమే మనకు లభ్యమవుతాయి. కొన్ని ప్రాంతాల్లో ఇవి దొరకవు, అరుదుగానే లభిస్తాయి. కాబట్టి ఎక్కడ చూసినా మీరు వీటిని తప్పకుండా తీసి తినండి.
చూడండి ఫ్రెండ్స్, నీటి సెలయేరు.
ఎలా పారుతా ఉన్నాయో వాటి యొక్క శబ్దం మీరు స్పష్టంగా వినవచ్చు. ఈ పండ్లు మనకు జూలై నుంచి అక్టోబర్ వరకు లభ్యమవుతాయి. కాబట్టి ఈ నెలంతా మనకు ఈ వులింజ పండ్లు దొరుకుతాయి. తప్పకుండా ఎక్కడైనా దొరికితే మీరు తీసి తినండి. ఈ పండ్లు తినడానికి చాలా తీయగా ఉంటాయి. వీటి వల్ల మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి వీటిని తప్పకుండా తినండి. వీటిలో అనేక ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఈ వులింజ పండు చూసామంటే దీని లోపల నాలుగు భాగాలుగా విత్తనాలు అనేవి ఉంటాయి. వీటిని మనము ఈజీగా గుర్తించవచ్చు. వులింజ పండులాగే అటవీ ప్రాంతంలో అనేక పండ్లు దొరుకుతాయి. కాబట్టి వీటిని మనం బాగా పరిశీలించి తినాలి. వేటిని పడితే వాటిని తినకూడదు.
ఈ మొక్క యొక్క అనేక భాగాలు ఆస్తమా, పొత్తి కడుపు నొప్పులు, విరేచనాలు, కుష్టు వ్యాధి, దగ్గు, స్త్రీలలో ఋతుస్రావ సమస్యలు మరియు యాంటీబయోటిక్స్గా ఉపయోగించబడుతున్నాయి. వీటిలో అనేక ఔషధ గుణాలు దాగి ఉన్నందువల్ల వీటిని తప్పకుండా తినండి, ఎవరు మిస్ అవ్వకండి. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే దొరుకుతాయి. జూలై నుంచి అక్టోబర్ వరకు దొరుకుతుంది. తప్పకుండా తినండి. స్క్రీన్లో కనబడుతున్న ఈ నలుపు రంగు పండు, వీటిని బూడిద పండు అంటారు. మీకు తరువాతి వీడియోలో వీటి గురించి చెప్తాను. ఈ ఉలింజ పండ్లను మనుషులే కాదు జంతువులు కూడా చాలా ఇష్టంగా తింటాయి. స్క్రీన్లో మీరు చూడవచ్చు. ఉడత ఈ ఉలింజ పండ్లను తినడాన్ని గమనించండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you for watching.